మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా మిథున రాశిలో గురుడు ఉన్నాడు, నా గురుమహాదశ నడుస్తుంది లేదా గురుమహాదశ గురుమహాదశ రాబోతుంది, పదహారు సంవత్సరాలు ఈ గురుమహాదశ ఉంటుంది, అది ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం అనమాట. అయితే ఇక్కడ మనం ఇది లగ్నాన్ని బట్టి చెప్పట్లేదు, మేష లగ్నం, మిథున లగ్నం, వృషభ లగ్నం, ఏ లగ్నం కాదు. అలాగే స్థానం అనమాట, ఒకటి రెండులో ఐదులో ఉన్నాడు, ఏడులో ఉన్నాడు, ఇలా కూడా కాదు. కేవలం మిథున రాశిలో గురువు ఉన్నాడు, గురు మహాదశ ఎలా ఉంటుంది పదహారు సంవత్సరాలు అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఎప్పుడు కూడా గురు మహాదశ రాహు తర్వాత వస్తుంది. రాహు మహాదశ మొత్తం ఒక పద్దెనిమిది ఏళ్ల పాటు బాగా ఇబ్బంది పడిన తర్వాత గురు మహాదశ వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే రాహు మహాదశలోనే మనం చాలా కోల్పోయే అవకాశం ఉంటుందన్నమాట. ఈ టైంలో ఏంటంటే గురు మహాదశ వస్తుంది, అది కూడా మిథున రాశిలో గురువు ఉన్నాడు. మిథున రాశిలో గురువు పెద్దగా యోగించే అవకాశం ఉండదు, గురు మహాదశ కలిసి వచ్చే అవకాశం కూడా ఉండదు. అయితే అందరికీ కలిసి రాదంటే మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి కొంతమందికి కలిసి రాదు. ఎవరికి ఎవరైతే ఒక ఇమాజినరీ వరల్డ్లో బతుకుతారో, అంటే ఏంటంటే వాస్తవాన్ని మానేసి వేరే ప్రపంచంలో బతుకుతారో వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉండదు. గురువు కొంతవరకు ఏంటంటే పూర్వజన్మ కర్మను బట్టి, మనం చేసుకున్న పుణ్యం బట్టి, మన మనసును బట్టి, మనం ఓ పది రూపాయలు వస్తే మొత్తం దాచేసుకుంటామా, రూపాయన్నా దానం చేస్తామా, లేకపోతే వేరే వాళ్ళని ఎప్పుడు ఇబ్బంది పెడతామా, అలా కాకుండా కొంతవరకు వేరే వాళ్ళ ఇబ్బందులు మనం పట్టించుకుంటామా, మన కర్మను బట్టి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మిథున రాశిలో గురువు ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంతవరకు ఓవర్గా తెలివితేటలు ఉండడం, ప్రతి ఒక్కరిని కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి చేయడం వలన గురుమహాదశ పెద్దగా యోగించే అవకాశం ఉండదన్నమాట. వీళ్ళకి ఎక్కువగా మానసిక బాధ అనేది ఉంటుందన్నమాట. చాలా కాలం వరకు కలుసున్న వ్యక్తులు, భార్య అవ్వచ్చు, లవర్ అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, లేకపోతే వేరే వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు వెళ్ళిపోవడం అంటే జీవితంలో ఎలా అయినా వెళ్ళిపోవచ్చు. వాళ్ళు చనిపోతారని చెప్పవచ్చు, లేకపోతే దూరంగా వెళ్ళిపోతారని చెప్పవచ్చు, దూరం అయిపోతారనమాట. ఆ బాధ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అది సంతానం అవ్వచ్చు, సోదరులు అవ్వచ్చు, వీళ్ళ విషయాల్లో కూడా కొంత గురుమహాదశలో దూరం అయిపోయే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ ఎవరైతే బంధువులు అంటే సొంత అన్నదమ్ములు, లేకపోతే పెద్దనాన్న కొడుకులు, వీళ్ళే కోర్టులో కేసులు వేసి ఆస్తులు విడదీయడానికి చాలా ఇబ్బంది పెట్టి అవి పిల్లలు ఎదిగిపోతున్నారు, మనమేమో చిన్న ఇల్లులో ఉంటాం, ఆస్తులు చూస్తేనేమో బోల్డ్ ఎకరాలు ఉన్నాయి, కానీ వాటి మీద ఆదాయం మాత్రం సున్నా, అమ్ముకుందామంటే వేరే వాళ్ళ సంతకాలు కావాలి, వాళ్ళు ట్రబుల్ పెట్టేస్తున్నారు, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా గురుమహాదశలోనే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సంతానం నుంచి గొడవలు, నాకేం చేయలేదు తండ్రి, లేకపోతే వాళ్ళు సరిగ్గా చదవకపోవడం, ఆ నిందలన్నీ కూడా నాకు డబ్బు ఉంటే నేను అలా చేసేవాడిని కాదు కదా, నాకు డబ్బు లేకపోవడం వల్ల కదా నేను ఇలా ఉంటున్నాను అనుకుంటారు తప్ప వీళ్ళ సంతానం కూడా వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోరనమాట. నాకు ఇన్ని ఏళ్ళు వచ్చినాయి, నేను కష్టపడాలి, నేను ఎదగాలి తప్ప మా బాబు తీసుకోవడం ఏంటి, మా తాత ఆస్తులు రావడం ఏంటి, అలా ఉండదన్నమాట. అలాంటి జ్ఞానం లేకుండా పిల్లలు ఆడపిల్లైనా మగపిల్లైనా ప్రవర్తించడం, లేకపోతే మీరు లేకపోతే పిల్లలు కొంతవరకు ప్రేమ వ్యవహారాలు వీటిల్లోకి వెళ్ళడం, తర్వాత అవి తప్పని తెలుసుకోవడం, మనోవ్యధ, ఎక్కువ శాతం మనసుకు సంబంధించి బాధ కలిగించే విషయాలే గురుమహాదశలో మిథున రాశిలో గురుడు ఉన్నప్పుడు పదహారు సంవత్సరాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే సగం గురుమహాదశ వెళ్ళినాక చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైతే తన సంపాదనతో తనకు వచ్చే సంపాదనతో హ్యాపీగా బతుకుతాం అనుకుంటారో నిదానంగా నిజంగా వాళ్ళందరికీ కూడా గురుమహాదశ రాహుమహాదశలో జరిగిన డ్యామేజ్ని తగ్గిస్తూ వాళ్ళకి కొంతవరకు మేలు చేసే అవకాశం ఉంటుంది. అది తప్పు కాదు. అలాగే ఎవరైతే పెద్ద పెద్ద పదవులు పొందాలి, లేకపోతే ఆస్తులు పొందాలి, జీవితాన్ని మార్చుకోవాలి, నచ్చినట్టుగా బతకాలి, లగ్జరీగా బతకాలి, విదేశాలకు వెళ్ళాలి, నేను ఇలా ఉండకూడదు, మొత్తం లైఫ్ని చేంజ్ చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళకి గురుమహాదశలో అంత తొందరగా విజయాలు అనేవి వచ్చే అవకాశం ఉండదు. బాగా ఫైట్ చేయాలి. ఇది తప్పని నేను, ఎవరి మెంటాలిటీస్ వాళ్ళే కాబట్టి కొంతవరకు మనం ఉన్నదాంతో తృప్తి పడదాం అనుకున్న వాళ్ళకి తొందరగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది గురుమహాదశలో. కాదు నేను అనుకున్నది సాధించాలన్న వాళ్ళకి కొంతవరకు నలుగులాటలు, ఎందుకంటే అది వస్తే దాని విలువ మీకు తెలియాలని గురువు బాగా టెస్టులు పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. మనం చేసే ప్రయత్నాలన్నీ చేసి చేసి ఇసుగుపోయి ఏదో రకంగా కుదురుకున్నాం, ఇంకెంతకన్నా మనం ఫైట్ చేయలేము, ఊరు బాబోయ్ ఏదో ఒకటి చిన్న మేలు జరిగితే ఇంకా అలా ముందుకెళ్ళిపోదాం అని అనుకునేలాగా మీకు సవరం చేసి వివరం తెచ్చి కొంతవరకు శని చేస్తాడు ఇదంతా. గురువు కూడా కొంతవరకు. అయితే ఏంటంటే శని ఏంటంటే మరీ నరకం చూపించేస్తాడు. గురువు ఏంటంటే మనం ఇంట్లోనే ఉంటాం, ఫ్యాన్ వేసి కూర్చుంటాం, కానీ బాధపడుతూ ఉంటాం. శని అయితే మాత్రం రోడ్డు మీద పెట్టేస్తాడు, ఎండలో తిప్పేస్తాడు. గురువు అలా ఎండలో తిప్పడు అనమాట, కంఫర్ట్గా ఉంచే బాధలు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ తృప్తి అనేది ఉండదు అనమాట మనకి మనసులో. నిదానంగా ఆ తృప్తి అనేది రావడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ గురుమహాదశ పెద్దగా యోగించే అవకాశం మిధున రాశిలో గురువు ఉన్నప్పుడు జరగదు. అయితే ఇక్కడ మిధున రాశిలో నా మూడు నక్షత్రాలు ఉంటాయి కదా, మృగశిర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం. ఇక్కడ మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి అనమాట. కుజుడు నక్షత్రంలో గురువు బాగానే ఉంటాడు, చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ కుజుడు బలంగా ఉంటే, ఎందుకంటే గురుబలం లేకపోయినప్పటికీ కూడా కుజుడు బలంగా ఉంటే కొంతవరకు ఇప్పుడు చెప్పిన ఫలితాలు నెగిటివిటీ తగ్గి పాజిటివిటీ అనేది పెరిగే అవకాశం ఉంటుందన్నమాట.
కొంతవరకు స్మూత్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. కుజుడు అంటే ఎనర్జీ కాబట్టి జ్ఞానం, ఎనర్జీ రెండూ కలవడం వలన ఏదో పని చేసుకుంటారు, చక్కగా సంపాదించుకుంటారు, పిల్లల్ని, భార్యని భార్య పిల్లల్ని శుభ్రంగా చూసుకుంటారు, చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రాహు నక్షత్రంలో ఉంటే, ఆరుద్ర నక్షత్రంలో ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొంతవరకు రాహు బలాన్ని బట్టి, రాహు బలం సరిగ్గా లేకపోయినా, రాహు జాతకంలో చెడు స్థానాల్లో ఉన్న, అలా పక్కన పెట్టిన రాహు నక్షత్రంలో గురువు ఉండడం వలన పెద్దగా మంచిని చూసే అవకాశం ఉండదు. ఇంకా అలవాట్లు, వ్యసనాల కోసం బాగా ఆతృత పడడం, అవే కావాలని కోరుకోవడం, మనతో ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక పునర్వసు నక్షత్రం, గురువు నక్షత్రంలోనే గురువు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే తన నక్షత్రంలో తను ఉన్నప్పుడు బలంగా ఉంటాడు కాబట్టి పునర్వసు నక్షత్రంలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొంత కాలం పాటు ఇబ్బంది పెట్టినా, అంటే రాహుమాదశ బాగాలేదన్న వాళ్ళకి, రాహుమాదశ బాగుంది గురుమాదశ వచ్చినా కూడా పర్లేదు అనుకున్న వాళ్ళకి మొత్తం మాత్రం చక్కగానే వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అయితే రాహుమాదశలో ఇబ్బందులు ఉంటే మాత్రం ఇలా పునర్వసు నక్షత్రంలో గురువు ఉన్నప్పటికీ కూడా గురుమాదశలో కొంతవరకు టైం పట్టే అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత టైం పట్టిన తర్వాత తర్వాత నిదానం కోలుకుంటారు, లైఫ్ అనేది చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మిథున రాశిలో రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ గురువు కలిసినా, లేదంటే గురువులో శని అంతర్దశలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. గురువులో అన్ని దశలు అంతర్దశలు వచ్చినప్పటికీ కూడా గురువులో శని అంతర్దశ మాత్రం చాలా చాలా టఫ్గా ఉంటుంది. ఆ అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడ రాహు కానీ కేతు కానీ శని కానీ గురువుతో కలిసి ఉన్న మిధున రాశిలో వీళ్ళు తప్పకుండా రెమెడీస్ చేసుకుంటేనే ఆ గురుమాదశలో జరిగే నష్టాన్ని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుందన్నమాట.